పోయినసారి తీసాను కదా, అది వన్ అవర్ టూ అవర్స్ అట్లుంటే అది రావట్లేదు వీడియో పెడదామంటే ఎడిట్ చేసి, అందుకని ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ అలా చేసి పెడదామని. అర్థమైంది కదా? సో నక్షత్ర ఇప్పుడు మీరు నక్షత్రాలు మంచిగా ఒకవేళ నేరిస్తే బుధ నక్షత్రాలు ఏంటిది? ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి.
ఆశ్లేష, జ్యేష్ఠ, జ్యేష్ఠ, రేవతి.
జ్యేష్ఠ రేవతి.
ఆ చతుర్థాధిపతే కదా ఈయన. వీళ్ళ ఈయన నక్షత్రంలో చంద్రుడు శుక్రుడు ఉంటే ఓకే, అది జ్యేష్ఠ ఉండొచ్చు, రేవతి ఉండొచ్చు, ఆ ఆశ్లేష ఉండొచ్చు. ఈ నక్షత్రాల్లో వీళ్ళు ఉంటే చతుర్థాధిపతి యొక్క నక్షత్రంలో వీళ్ళు ఉన్నారు కనుక, ఎవరో ఒకరు ఉన్నారు కనుక ఆ గ్రహం దిగ్బలం పొందింది అని మనం అంచనా వేయొచ్చు అన్నమాట. సో ఇది సీక్వెన్స్ ఆఫ్ ప్లానెట్స్ వచ్చేసింది కదా.
అవును.
ఉమ్. ఇంకా ఆ, నా ల్యాప్టాప్ ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఇక రేపటి నుండి లెవెన్ డేస్ హాలిడేస్ నాకు.
ఆ పెట్ట అవి నువ్వు పెట్ట నువ్వు పెట్ట నువ్వు అంటే మీరు రాసి వాట్సాప్ లో పెట్టండి. పెడితే మేము ఒకటో ఒకటి ఏమేమి పాయింట్స్ రాయాలో చెప్తే ఆ ప్రకారం రాస్తాం.
ఆ, నేను చార్ట్స్ చార్ట్స్ మీకు పెడతాను.
వాట్సాప్ వాట్సాప్ చేసే
రియల్ చార్ట్స్, రియల్ చార్ట్స్ పెడతా. అవి అవి మీరు ప్రాక్టీస్ చేయండి.
చేసి
ఇలాగే మామూలుగా దిగ్బలము ఇలా ఏది దిగ్బలము ఏంటిది అన్నది చూసుకోవాలన్నమాట. ఈ దిగ్బలం రూల్స్ కూడా ఉన్నాయి. ఆ, దిగ్బలం రూల్స్
అంటే నక్షత్ర వీ- వీ- వీటికి నక్షత్ర పరివర్తన కూడా చూడాలా? మామూలు దిగ్బలాలు నీచ స్థానాలు అవి చూడాలి అంతేనా?
దిగ్బలాల వరకు చాలు, ఇక నక్షత్ర పరివర్తన వద్దు, మీరు నక్షత్రాలు కూడా నేర్వలేరు కదా ఇంకా.
ఆ, అందుకనే ఆ, సరే సరే
ఓన్లీ మీరు నక్షత్రాలు నేర్చాక ఇ- ఇలాగే చతుర్థాధిపతి ఒక నక్షత్రంలో చంద్రుడో శుక్రుడో ఉన్నాడు గనుక దిగ్బలం పొందింది, అక్కడ వరకు నేర్స్తే చాలు.
సరే ఇది కొంచెం
దశమాధిపతి ఒక నక్షత్రంలో ఆ నక్షత్రంలో ఈ-
ఇది కొంచెం నక్షత్ర నక్షత్ర పరివర్తన కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి ఇది
ఆ అది అందుకని ఆ నక్షత్రాలు నేర్చాకనే ఇది వస్- ఇది రా వస్తుంది, అప్పటి వరకు రాదు ఇది.
కొంచెం.
ఏదో ఇక మీకు కొద్దిగా ఐడియా ఉంటుందని చెప్పాను.
అదే.
సో దిగ్బలం రూల్స్ అని రాసుకోండి ఒకసారి.
ఆ,
ఒకటి నాలుగు ఏడు పదిలో గ్రహాలు ఉండాలి. అంటే ఒకటిలో తెలుసు కదా,
ఉమ్.
ఆ ఒకటి నాలుగు ఏడు పదిలో గ్రహాలు ఉండాలి, అవి ఏంటి క్వశ్చన్ మార్క్. స్టార్స్ లో ఉన్న దిగ్బలం వస్తుంది, సెకండ్ పాయింట్ అది. సో నక్షత్రాల్లో ఉన్న దిగ్బలం వస్తుంది. సో థర్డ్ పాయింట్ ఏంటదంటే ఫస్ట్ మనం స్థానం చూడాలి. స్థానం అని ఇలా ఆరో మార్క్ పెట్టండి, స్టా స్థానం అని ఇలా ఆరో మార్క్. తర్వాత అధిపతి, సేమ్ ఆరో మార్క్.
ఉమ్.
తర్వాత కలయిక, తర్వాత దృష్టి, తర్వాత నక్షత్రం.
ఉమ్.
తెలుసు కదా. ఈ స్థా ఇప్పుడు చతుర్థ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, దిగ్బలాన్ని పొందాడు.
ఆ,
చతుర్థాధిపతి తోని చంద్రుడు ఉన్నాడు, దిగ్బలం పొందాడు. చతుర్థాధిపతి కలయిక అయింది, దిగ్బలం పొందాడు. చతుర్థాధిపతి దృష్టి అయింది, దిగ్బలం పొందాడు. చతుర్థాధిపతి ఒక నక్షత్రంలో ఉన్నాడు, దిగ్బలం పొందాడు. సో ఇవి ఇవి అన్నమాట సీక్వెన్స్. ఓకేనా?
సీక్వెన్స్.
ఆ ఇవి రూల్స్ అన్నమాట.
ఉమ్.
ఇవి ఫాలో అయితే మీకు దిగ్బలం, గ్రహం ఎలా దిగ్బలం వచ్చింది అనేది తెలుస్తుంది. అంతే. అది అది గ్రహం ఉన్న స్థానం, అధిపతి, కలయిక, దృష్టి, నక్షత్రం. నెక్స్ట్ ఏమన్నా సెండ్ చేశానా నేను?
చేయలేదమ్మా.
చేయలేనా?
చేయలేదు చేయలేదు.
ఓకే. సో ఇం ఇంకొకటి చంద్రుడు, చంద్రుడు, రాహువు, రవి, శని, కేతువు, కుజుడు, గురు బుధులు. ఓకే, దిగ్బలం.
చంద్రుడు దిగ్బలం పొందాడు. ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు, రవి ఏడు, రవి ఫస్ట్ చంద్రుడు దిగ్బలం పొందాడమ్మా.
గుడ్.
ఉమ్. శని కూడా దిగ్బలం పొందాడు.
ఎవరు?
ఆ?
శని.
శని.
ఉమ్.
ఎలా?
శని శని
దిష్టి.
శని
శని
చంద్రుడు శని చూస్తున్నాడు. దిగ్బలం పొందిన గ్రహం శని శని చూస్తున్నాడు కదండి.
అది అయినాకే శనికి సప్తమాధిపతి చేత చూ చూడబడాలి సప్తమాధిపతి. అంతేగాని ఈ ఈ- ఈయన దిగ్బలం ఈయనకే. సప్తమాధిపతి ఉంటే ఆ- అక్కడి నుండి రావాలి కానీ దిగ్బలం పొందిన గ్రహం అది ఆయనకే.
ఓకే. ఉహు.
ఉమ్,
రవి కూడా వచ్చే రవి కూడా మిత్ర మిత్రక్షేత్రంలో పడ్డాడు.
ఉమ్, నేను అడిగే దిగ్బలం.
ఓన్లీ దిగ్బలాల? ఓకే.
ఆ ఇన్ని ఇక్కడ ఇన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి.
ఎనిమిదిలో ఉంది. ఎనిమిది కదా? అష్టమ స్థానం అది. అష్టమ స్థానంలో కుజుడు, శుక్రుడు, గురుడు, బుధుడు. గురుడు గురుడు కూడా దిగ్బలం పొందాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు. గురు శుక్రులు
ఉమ్,
లేదు.
గురుడు పొందాడా? ఓకే, గుడ్. గురుడు పొందాడు.
నక్షత్రం అండి.
ఉమ్, స్వక్షేత్రం అని కాదు, స్వక్షేత్రం అది కాదు.
స్వక్షేత్రం కొంచెం
దిగ్బలం చూసినట్లయితే లగ్నాధిపతి లగ్నాధిపతి శుక్రుడు
కొంచెం పొందాడు.
శుక్రుడు, లగ్నాధిపతి శుక్రుడు.
ఉన్నాడు కదా.
ఉమ్,
ఆ ఉన్నాడు కనుక గురుడు బుధుడు ఇద్దరు పొందారు కదా దిగ్బలం.
ఆ, ఆ,
ఉమ్, ఉమ్.
ఆ చూడాలి, గమనించాలి. ఇంకా మీకు ప్రాక్టీస్ బాగా కావాలి. ఇంకా ఇంకెవరు దిగ్బలం పొందారు
గురు
చెప్పాలా?
అంతే.
మీరు కనుక్కోలేరు.
ఆ, శని.
శని శని దశమాధిపతి కదా.
ఆ,
శని యొక్క
ఉమ్,
అవును.
దృష్టి రవి మీద పడింది. దశమ దృష్టి ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఓకేనా?
ఈ విధంగా ఆ రవి దశమాధిపతి చేత చూడబడుతున్నాడు కనుక రవికి దిగ్బలం వచ్చిందన్నమాట.
ఓకే.
సో ఈ విధంగా ఎన్ని ఎన్ని గ్రహాలు? చంద్రుడు, రవి,
రవి, గురువు, బుధుడు, శుక్రుడు.
ఆ గురుడు, బుధుడు, శుక్రుడు. చతుర్థాధిపతి ఎవరిక్కడ? రవి లేడు. శుక్రునికి ఏం దిగ్బలం రాలేదు, అంతే కదా?
అంతే, లగ్నాధిపతి చూస్తుంది కాబట్టి ఆ రెండు గ్రహాలకు వచ్చింది అంతే.
ఆ,
ఆ సో ఈ విధంగా మీరు కొద్దిగా గమనించుకోవాలన్నమాట, అన్ని చూసుకోవాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇక నేను చార్ట్స్ ఇస్తే ఏం చేస్తారు ఏంటిదో, కానీ రాయాలి. ఏంటిది? మిత్రక్షేత్రంలో చంద్రుడు ఉన్నాడు, నంబర్ వన్. స్వక్షేత్రంలో ఒకవేళ స్వక్షేత్రం ఉంటే ఫస్ట్ స్వక్షేత్రము, తర్వాత మిత్రక్షేత్రము, తర్వాత ఒకవేళ ఉచ్చస్థానం ఉంటే అది రాయండి, మూల త్రికోణం ఉంటే అది రాయండి, తర్వాత ఈ ఇదేంది దిగ్బలం ఉంటే అది రాయండి. ఆ విధంగా ఫాలో అవ్వాలి అన్ని.
ఓకే.
ఇంకోటి ఏంటిది? విపరీత రాజయోగము, ఆ పంచమా పురుష యోగాలు అవి కూడా
ఆ, ఏమున్నాయి రాయాలి అవన్నీ.
ఆ అవన్నీ రాసి ఏ గ్రహం బలంగా ఉంది ఏంటిది, భావాలు గుర్తుంటే అవి కూడా రాయండి. భావాలు కూడా పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు, ఓకే, లగ్నాధిపతి ఈ స్థానంలో ఉన్నాడు, కావున ఏమైతది, ఏం జరుగుతది, అవి మీకు ఐడియా ఉండాలి, రావాలి.
సరే సరే. ఓకే.
భావాలు చూసి చదివి ఆ భావాన్ని పట్టుకొని రాయాలి. ఫస్ట్ ఇవి రాసి తర్వాత భావాలు ఫాలో అయ్యి అవి కూడా రాసి నాకు చెప్పాలి.
సరే.
ఒక ఫైవ్ పంపిస్తే చాలు, ఫోర్ ఫైవ్, ఫోర్ అన్నా ఫైవ్ అన్నా భావాలు కూడా.
ఆ, పంపి.
పంచమాధిపతి ఇక్కడ ఉన్నాడు అంటే నేను నేను ఎగ్జామ్ ఉద్యోగం గురించి చెప్పండి అని నేను పైన పెడతా. నేను ఉద్యోగం గురించి మాత్రమే వెతకండి, మ్యారేజ్ గురించి ఆ లేదా సంతానం గురించి, అది అది మాత్రమే చూడాలి, మిగతాది చూడొద్దు.
ఓకే. ఆ, సరే.
ఓకేనా?
సరే సరే.
ఆ లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, పంచమాధిపతి ఎలా ఉన్నారు, పంచమ స్థానం మీద ఆ పాపగ్రహ దృష్టి ఉందా, ఇలా ఇవన్నీ చూసి దాన్ని నాకు ఇవ్వాలి.
ఓకే.
మళ్ళీ పంచమ పురుషయోగాలలో ఏదైనా అప్లై అయ్యిందా, ఓకేనా?
ఓకే అమ్మ.
మళ్ళీ దశలు అంతర్దశలు అవి ఏమన్నా ఐడియా ఉంటే సిస్టంలో కొట్టేసి అది ఫాలో అయ్యి చెప్పొచ్చు.
చూద్దాం ఎంతవరకు నా స్టూడెంట్స్ నేర్చుకున్నారు.
ఆ, పంపించమ్మా, చేద్దాం, ప్రయత్నించాం, చేస్తా చేద్దాం. అలా చేస్తా ఉంటేనే వస్తుంది అట్లా మెల్లిగా.
అంతే. ఆ ఇంకా ఏమన్నా చెప్పేది ఉందా విశ్వనాథ్ గారు?
ఏం లేదు.
ఏం లేదా? ఓకే, ఈరోజు క్లాస్ బాగా జరిగింది కదా, ఓకే కదా?
బాగుంది, బాగుంది, కొత్త విషయాలు నేర్చుకున్నాం. ఉమ్.
ఆ గ్రహాల కలయికలు కూడా మీరు ఫాలో అవ్వచ్చు, మంచిగా ఉంది. ఆ భావాలు ఫాలో అవ్వండి. ఉమ్, కలయికలు అవి ఇవి అన్ని నోటు పక్కన రాసి నాకు చెప్పాలి, ఓకేనా?
Okay madam.
Correct two o'clock four అయింది. సరే మరి.